అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to LR tarot predicts. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాము. ఎగ్జాక్ట్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి, పర్సన్ మనసులో అసలు ఏమనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఫైనల్ అవుట్పుట్ ఏంటి, జరిగేది ఏంటి, యూనివర్స్ గైడెన్స్ ఏంటి, ఈరోజు చూద్దామండి. సో రీడింగ్ స్టార్ట్ చేద్దాము. స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఛానల్ని ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. అండ్ ఈ రీడింగ్ మీకు మీ సిచ్యువేషన్కి తగ్గట్టుగా రెజనేట్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఒపీనియన్ నాకు కమెంట్ చేసి చెప్తే నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నేను రీడింగ్ మీ సిచ్యువేషన్కి రిలేటెడ్గా చెయ్యాలని మాత్రమే అనుకుంటున్నా. ఏదో చెప్పేద్దాము, వీడియో పెట్టేయాలి అని కాదు. సో ఇదేంటంటే మీకు కనెక్ట్ అవ్వాలి, కనెక్ట్ అయ్యిందా లేదా అని నాకు నేను తెలుసుకోవాలనుకుంటున్నా. సో ప్లీజ్ రీడింగ్స్ అనేవి టైమ్లెస్ రీడింగ్స్ అండి. ఈ రీడింగ్స్ ఎప్పుడైనా చూడొచ్చు మీరు. ఈ రోజు చేసింది 1 ఇయర్ తర్వాత అయినా చూడొచ్చు, 1 ఇయర్ బ్యాక్ చేసింది ఈ రోజు చూడొచ్చు, ఎప్పుడైనా చూడొచ్చు. టైమ్లెస్ రీడింగ్స్, ఓకేనా? సో ప్లీజ్ మీకు సిచ్యువేషన్కి తగ్గట్టుగా రీడింగ్స్ రెజనేట్ అయితే కమెంట్ చేయడం మర్చిపోవద్దు. కనెక్ట్ అయిందని క్లైమ్ చేసుకోండి, ఓకేనా? సో రీడింగ్ స్టార్ట్ చేద్దాము. ఎస్, ఫస్ట్ కార్డు మంచి కార్డు వచ్చింది, ఏస్ ఆఫ్ వ్యాన్స్. యా, మీకేంటంటే ఫస్ట్ కార్డు చాలా మంచి గుడ్ న్యూస్ చెప్తున్నారు. మీకు ఒక న్యూ కమ్యూనికేషన్ అనేది ఖచ్చితంగా వస్తుందండి, ఓకేనా? Next ace of wands. Yes, 200% sure మీకు ఖచ్చితంగా కమ్యూనికేషన్ వస్తుంది మీ పర్సన్ నుంచి. కొంచెం లేట్ అయినా కూడా మీ పర్సన్ రియాక్ట్ అవుతారు ఈ విషయంలో, ఓకేనా? బట్ ఏంటంటే ఇక్కడ ఇద్దరి మధ్య చాలా చాలా పెద్ద సమస్యలే వచ్చాయండి. నాకు చాలా క్లియర్గా కనిపిస్తుంది ఈ కార్డ్స్ని చూస్తుంటే. చాలా పెద్ద ప్రాబ్లమ్సే ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. బట్ ఇద్దరికి కూడా ఒక సొల్యూషన్ అనేది దొరకట్లేదు. ఇద్దరికి మధ్య చాలా పెద్ద వార్ అనేది జరిగింది. సో ఇప్పుడు ఇద్దరికి ఏంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల ఎలా స్టార్ట్ చేయాలి అనేది మీ పర్సన్కి అర్థం కావట్లేదు. ఎలా స్టార్ట్ చేస్తాం మళ్ళీ మన పర్సన్తో రీయూనియన్ అవుతుందా అని చెప్పి మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉండిపోయారు. సో ఇక్కడ ఏంటంటే ఇద్దరికి కమ్యూనికేషన్ అనేది లేకపోవడం వల్ల ఎవరికి నచ్చింది వాళ్ళు అనుకుంటున్నారు, మీ గురించి వాళ్ళు, వాళ్ళ గురించి మీరు అన్నమాట. అంటే నా పర్సన్ ఇంకా థర్డ్ పార్టీలో ఉండిపోయారు, ఎవరినో ఫిక్స్ అయిపోయారు, ఇంకా లైఫ్ లాంగ్ వాళ్ళతోనే ఉండిపోతారు, సో ఇంకా నా దగ్గరికి రారు, నా లైఫ్ ఇంతే అని చెప్పి మీరు స్ట్రెస్ ఫీల్ వస్తూ బాగా ఏడుస్తూ కూర్చుంటున్నారు. చాలా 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 డీప్ స్ట్రెస్లో ఉన్నారు. సో ఏడవకండి, ఓకేనా? ధైర్యంగా ఉండండి. బట్ మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, నేను చేసిన తప్పుకి నా పర్సన్ మూవ్ ఆన్ అయిపోయారేమో, వాళ్ళు వేరే వాళ్ళకి ఏమైనా కమిట్ అయిపోతున్నారేమో, నన్ను పూర్తిగా వద్దనుకుంటున్నారేమో అని చెప్పి మీ పర్సన్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ ఇద్దరు ఏంటంటే మీ మీ సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఎవరికి నచ్చింది వాళ్ళు ఊహించేసుకుంటున్నారన్నమాట. బట్ ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ క్లియర్గా చెప్తున్నానండి, ఒక క్లియర్ కమ్యూనికేషన్ తీసుకురావాలని చెప్పి మీ ఇద్దరి మధ్య చాలా ట్రై చేస్తున్నారు. ఒక డెసిషన్స్ తీసుకోవాలని చెప్పి ఫిక్స్ అవుతున్నారు. ఇది మీరు ఎక్స్పెక్ట్ చేయలేని డెసిషన్ అవుతుంది. ఎందుకంటే ఏస్ ఆఫ్ వ్యాన్స్ ఒకటి, ఎయిట్ ఆఫ్ వ్యాన్స్ ఒకటి, చాలా చాలా ఫస్ట్ 2 కార్డ్స్ చాలా మంచి కార్డ్స్. సో ఈ డెసిషన్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయలేరన్నమాట. ఇది నిజమా కలా అన్న ఫీల్లో వస్తారు. Next 5 of cups. Person ఎందుకో చాలా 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 బాధగా ఉన్నారు ఈరోజు. అంటే ఈరోజు కరెంట్ ఎనర్జీ చెక్ చేస్తున్నాం కదా, చాలా బాధగా ఉన్నారు. ఎందుకంటే మిమ్మల్ని చేసిన ఆ చీటింగ్ అనేది బాగా గుర్తుంచి చాలా బాధపడుతున్నారు అన్నమాట. Next 5 of swords. చాలా మెంటల్ స్ట్రెస్లో ఉన్నారు. ఎప్పుడో జరిగినవన్నీ గుర్తు చేసుకొని ఇప్పుడు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అన్నమాట. ఓకే, బట్ ఏంటంటే the world వచ్చిందండి. డెఫినెట్లీ ఈ ఇష్యూస్ అన్నీ క్లియర్ అవుతాయి. ఇది డివైన్ డిసైడ్ చేసిన లైఫ్ అన్నమాట మీ పర్సన్తో మీకు, ఓకేనా? ఇది మీకు మీరుగా వెళ్ళి వెతుక్కున్నది ఏమీ కాదు, ఇది డివైన్ సెలెక్ట్ చేసి మిమ్మల్ని ఇద్దరిని కలిపిన రిలేషనే, ఓకేనా? Next knight of swords. Present ఏదైతే టాక్సిక్ రిలేషన్లో ఉన్నారో ఈ పర్సన్, అది ఎలా అయినా వదిలి పారిపోవాలని చూస్తున్నారు. మీకోసం ప్లానింగ్స్ చేస్తున్నారన్నమాట. రీయూనియన్ కోసం ట్రై చేస్తున్నారు. ఎందుకంటే చాలా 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 యాంగ్జైటీ ఫీల్ అయిపోతున్నారు ఇక్కడ ఈ పర్సన్. హ్యాంగ్డ్ మ్యాన్, కానీ స్టక్ అయిపోయారండి ఇక్కడ. స్లో ఎనర్జీ, ఈ స్లో ఎనర్జీ వల్లనే చాలా ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా ఇదే స్లో ఎనర్జీ వల్ల ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేశారు. ఇప్పుడు అదే స్లో ఎనర్జీ వల్ల ఇంకా ఇమ్మెచ్యూర్గానే ఆలోచిస్తున్నారు అన్నమాట. దానివల్లనే ముందుకెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక మధ్యలో స్టక్ అయిపోయి ఉన్నారు ఈ పర్సన్. నెక్స్ట్ బట్ ఏంటంటే నాకు ఇక ఇంకో విషయం కనిపిస్తుందండి. మీరు చేసిన పనికి సొసైటీలో పరువు పోయిందని చెప్పి చాలా ఇప్పుడు రియలైజ్ అవుతున్నారన్నమాట. సో ఎలా అయినా పోయిన పరువు తెచ్చుకోవాలి, నా పాత రిలేషన్షిప్ మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ ఓల్డ్ లైఫ్ని లీడ్ చేయాలని చూస్తున్నారు. ఎందుకంటే సొసైటీలో ఒక మంచి పేరున్న పర్సన్స్ మీరిద్దరూ కూడా. కానీ ఈ పర్సన్ ఏం చేశారు, ఎవరో థర్డ్ పార్టీకి మ్యానిపులేట్ అయిపోయి వెళ్ళిపోయారు. బట్ పరువు పోయింది కదా, ఇటు మీ పరువు పోయింది, అటు వాళ్ళ పరువు కూడా పోయింది. ఎందుకంటే మన ఇంటి మనిషిని మనం ఇంటి మనిషిలాగా ఊహించుకున్న మిమ్మల్ని వదిలేసి ఎవరో థర్డ్ పర్సన్ కోసం, ఇల్లీగల్ కనెక్షన్ కోసం వెళ్ళిపోయారు. సో ఏంటంటే ఇప్పుడు సొసైటీలో పరువు పోయింది ఇలాంటి పని చేసి. సో మళ్ళా అలాంటి పాస్ట్ లైఫ్ ఏదైతే ఒక లీడ్ చేశారో ఒక రెస్పెక్టెడ్గా, అలాంటి లైఫ్ని తీసుకురావాలని చెప్పి వీళ్ళు ఆలోచించుకుంటున్నారన్నమాట. నెక్స్ట్ హై ప్రిస్టెస్, ఇది మీ ఎనర్జీ అండి. ఈ ఇష్యూని పీస్ఫుల్గా మేనేజ్ చేయాల్సింది మీరే ఇక్కడ, నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే మీరు చాలా హైలీ టాలెంటెడ్ పర్సన్, ఓకేనా? మీరు తలుచుకుంటే ఏదైనా సరే చేసి తీరుతారు. బట్ ఒక సపోర్ట్ అనేది లేక ఇలా సైలెంట్గా ఉండిపోయారు. ఈ పర్సన్ విషయంలో కానీ మీ లైఫ్లో కానీ చాలా సిచ్యువేషన్స్లో నేను ఎందుకు ఇలా చేయలేకపోతున్నాను అని అంటే మీకంటూ ఒక సెపరేట్ సపోర్ట్ అనేది ఫ్యామిలీలో కానీ పర్సన్తో కానీ మీరు పర్సనల్గా కానీ ఒక సపోర్ట్ అనేది లేక మీరు ఇలా ఏమీ చేయలేని సైలెంట్గా ఉండిపోయారన్నమాట. So next four of wands, wow, marriage card అండి ఇది. అంటే మీ విష్ ఏదైతే ఉందో ఈ పర్సన్ విషయంలో మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. మ్యారేజ్ కోసం చూసేవారికి మ్యారేజ్ అవుతుంది, అండ్ మ్యారేజ్ అయిన వారికి హ్యాపీ ఫ్యామిలీ వస్తుందన్నమాట. ఓకేనా? Happy family with your person, definitely మీకు యువర్ పర్సన్తో హ్యాపీ ఫ్యామిలీ అనేది వస్తుంది. అది మ్యారేజ్ అయినా మ్యారేజ్ కాకపోయినా కూడా. మ్యాక్స్ అండి 3 మంత్స్లో మీ లైఫ్ అనేది ఈ పర్సన్తో ఖచ్చితంగా సెటిల్ అయిపోతుంది. ఖచ్చితంగా ఈ పర్సన్తో విత్ ఇన్ 3 మంత్స్లో మీకంటూ ఒక కమ్యూనికేషన్ వస్తుంది, ఒక కమిట్మెంట్ వస్తుంది, క్లియర్ అయిపోతుంది ఇష్యూ అంతా. ఓకే, ఎంపరర్, ఇప్పుడు మీరు ఎలా థింక్ చేస్తున్నారు అంటే మీరు ఒక మదర్లా ఫీల్ అయితే మీ పర్సన్కి మీ ఫాదర్ మీ పర్సన్ మిమ్మల్ని ఒక ఫాదర్లా చూసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఒకప్పుడు మీరు మీ పర్సన్కి ఒక మదర్ లాగా చూసుకున్నారు కదా, మీ పర్సన్ ఒక కిడ్ లాగా ట్రీట్ చేశారు, మీరు ఒక మదర్లా ఉండి ఒక మదర్ ఎనర్జీ ఇచ్చి అంత కేరింగ్ తీసుకున్నారు. సో ఇప్పుడు ఏంటంటే the emperor కార్డ్తో మీ పర్సన్ ఇప్పుడు ఒకప్పుడు మీరు ఎలా అయితే చూసారో ఇప్పుడు రివర్స్లో మీకు ఒక ఫాదర్ లాగా ఒక మదర్ లాగా, ఓకే, ఇది మేల్ అయినా ఫీమేల్ అయినా మీరు ఎలా అయితే దాన్ని బట్టి తీసుకోండి. ఒక మదర్ ఫాదర్ ఎనర్జీ మీ రివర్స్లో మీకు ఇచ్చి అలా ట్రీట్ చేయాలని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు అన్నమాట. Okay, next ఎందుకంటే పాత విషయాలన్నీ గుర్తొస్తున్నాయండి. మీరు ఎంత కేరింగ్ తీసుకున్నారు మీ పర్సన్ విషయంలో, ఎంత లవ్ ఇచ్చారు, ఎంత ప్రేమగా అన్నీ కావాల్సినవన్నీ చేసి పెట్టారు. పెళ్ళైనా పెళ్ళవ్వకపోయినా కూడా వాళ్ళకి ఎంతో సపోర్ట్గా ఉన్నారు. సో ఇప్పుడు ఇవన్నీ గుర్తొస్తున్నాయి ఈ పర్సన్కి. Next 8 of swords. Okay, 8 of swords ఏంటంటే చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారండి. నేను ఒంటరి వాళ్ళని అయిపోయాను, నాకంటూ ఒక సపోర్ట్ లేదు ఇప్పుడు. ఒకప్పుడు నా పర్సన్ బాధ పెట్టి ఇప్పుడు వచ్చేసాను, ఇప్పుడు అదే నాకు పనిష్మెంట్ అయ్యింది, ఒంటరి వాడిని అయిపోయాను, ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను అని చెప్పి పర్సన్ ఇప్పుడు ఫీల్ అవుతున్నారన్నమాట. థర్డ్ పార్టీ స్టక్కర్ సిచ్యువేషన్ ఇది. Okay, 4 of wands. Mental peace కావాలని చెప్పి కోరుకుంటున్నారు వీళ్ళు. ఎందుకంటే స్టక్ అయిపోయారు, ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్. అక్కడి నుంచి రాలేరు, మీ దగ్గరికి రాలేరు, అక్కడి నుంచి వదులుకోలేరు, ఇక్కడికి మీ దగ్గరికి రాలేరు అన్నమాట. సో ఏంటంటే ఇప్పుడు మెంటల్ పీస్ కావాలని కోరుకుంటున్నారు. సర్వం కోల్పోయిన మనుషులు అయిపోయారన్నమాట ఈ పర్సన్. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, నైట్ కూడా నిద్రపోకుండా ఏదేదో ఆలోచనలు, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అన్నట్టుగా అన్నమాట. Next page of pentacles. మీరేంటంటే ఒక మంచి జాబ్ కోసమో ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ కోసమో చూస్తున్నారండి. మీతో లైఫ్ కోసం థింక్ చేస్తూనే నెక్స్ట్ ఒక బిజినెస్ కోసమో ఒక మంచి జాబ్ కోసమో ఒక కెరీర్ గ్రోత్ కోసం కూడా బాగా టెన్షన్ పడుతున్నారు. లైఫ్ సెటిల్ అవ్వాలని చెప్పి వాళ్ళ ప్లానింగ్స్ అన్నమాట. అండ్ వీరికి ఇంకోటి ఏంటంటే ఏదైనా ప్రాపర్టీస్ రావాల్సినవి ఉన్నా కూడా కలిసి వచ్చే ఛాన్సెస్ కూడా చాలా కనిపిస్తున్నాయి. పేరెంట్స్ నుంచి కానీ గ్రాండ్ పేరెంట్స్ నుంచి కానీ ఈ వారసత్వం ఆస్తులు అంటారు కదా, అలాంటివి కూడా వచ్చే ఛాన్సెస్ నెక్స్ట్ 6 మంత్స్లో ఛాన్సెస్ ఉన్నాయి వీళ్ళకి. Okay, next 7 of wands. ఈ 7 ఆఫ్ వ్యాన్స్తో ఏంటంటే మీరు ఒక క్లియర్ బౌండరీని మీ లైఫ్లో సెట్ చేసేసుకున్నారు. ఒకసారి మిస్టేక్ జరిగింది, మళ్ళీ అలా జరగకూడదు, సో ఈసారి ఏ ఛాన్స్ తీసుకోకూడదు అని చెప్పి మీరు ఫీల్ అవుతున్నారు. ఓకే, సో కరెక్టేనండి. ఇలాంటి డెసిషన్స్ తీసుకోవడం నిజంగా గ్రేట్. మీ విషయంలో మీరు అలాంటి ఎనర్జీలోనే ఉండండి. ఎందుకంటే ఒకప్పుడు తెలుసో తెలియకో ఒక మిస్టేక్ అనేది జరిగిపోయింది. తెలిసి చేశారా తెలియక చేశారా అది వేరే విషయం, సెకండరీ. బట్ అయితే మిస్టేక్ అనేది జరిగిపోయింది ఈ పర్సన్ విషయంలో. బట్ ఏంటంటే ఇప్పుడు ఈ పర్సన్ సెకండ్ ఛాన్స్ కావాలనుకుంటున్నారు. అఫ్ కోర్స్ మీరు కూడా మీ పర్సన్ని కావాలనుకుంటున్నారు, ఖచ్చితంగా హ్యాపీ ఫ్యామిలీ అనేది ఇక్కడ కావాలనుకుంటున్నారు. సో మీరు ఇప్పుడు ఈ బౌండరీ అనేది ఇలానే మెయింటైన్ చేస్తూ ఉండండి. డెఫినెట్గా మంచి హ్యాపీ ఫ్యామిలీ మీకు వస్తుంది మీ పర్సన్తో. Next page of cups.
ఇక్కడ ఒకటి క్లియర్గా చెప్తానండి, ఈ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, స్పై చేస్తున్నారు అన్నమాట. ఓకేనా? మీకు కమ్యూనికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది, ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడ మీకు అపాలజీ చెప్పాలని ట్రై చేస్తున్నారు. ఓకే, సో కమ్యూనికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అంతేకాదు ఇక్కడ కొంతమంది లైఫ్లో అయితే న్యూ పర్సన్ కూడా కనిపిస్తున్నారండి. ఓకేనా? ఇది మీరు కూడా ఎక్స్పెక్ట్ చెయ్యలేరు. ఓకే, న్యూ పర్సన్ గురించి తర్వాత మాట్లాడదాము. బట్ ఏంటంటే ఇక్కడ మెయిన్లీ ఈ పర్సన్ ఎవరైతే ఓల్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని స్పై చేస్తున్నారు. సోషల్ మీడియాలో కానీ మీ చుట్టూ కానీ ఏదో విధంగా మీకు తెలిసిన వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తున్నారు. సో ఇంకా వేరే డెక్లో చూద్దాము, న్యూ పర్సన్ ఎందుకు వస్తున్నారు? ఎస్, న్యూ పర్సన్ ఎందుకు వస్తున్నారు? యా, ఏస్ ఆఫ్ వాన్స్ అన్నమాట. ఎందుకంటే అందుకే మీకు ఇలా మీకు కొత్త పర్సన్ కూడా ఇందులో కనిపిస్తున్నారు. బట్ ఒకటి ఏంటంటే క్లియర్గా నేను చెప్తానండి, మీరు ఈ కార్డ్స్ అన్నీ చూస్తుంటే నాకు అర్థమైంది ఒకటి, మీరు న్యూ పర్సన్ ఎక్స్పెక్ట్ చేయట్లా. ఇందులో ఈ వీడియో చూస్తున్న 90% ఓల్డ్ పర్సన్ కోసమే చూస్తున్నారు ఖచ్చితంగా. ఒక 10% మాత్రమే న్యూ పర్సన్ కావాలని కోరుకుంటున్నారు. అందుకే మనకి ఏస్ ఆఫ్ వ్యాన్స్ అనేది 2 టైమ్స్ వచ్చింది. సో చాలామంది న్యూ పర్సన్ కోసం, అంటే చాలామంది కాదు, ఒక 10 to 15% మాత్రమే న్యూ పర్సన్ కోరుకుంటున్నారు. బట్ నేను ఇక్కడ క్లియర్గా చెప్తానండి, ఏంటి అంటే ఈ ఓల్డ్ పర్సన్ని మీరు ఒక ఫ్రెండ్గానే చూస్తున్నారు, సారీ న్యూ పర్సన్ని మీరు ఒక ఫ్రెండ్గానే ట్రీట్ చేస్తారు ఫ్యూచర్లో. ఓకే, మేబీ ఫ్యూచర్లో అంటే ఇంకా కొన్నాళ్ళ తర్వాత ఏదైనా జరిగితే మేబీ న్యూ పర్సన్ మీ లైఫ్లో యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయేమో కానీ, బట్ ప్రజెంట్ అయితే మీరు ఓల్డ్ పర్సనే రావాలనుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఆలోచించేది ఇక్కడ ఒకటే, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి అన్నట్టే మీరు ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్ని చాలా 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 నమ్మి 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 ఇప్పుడు గుండెల్లో బాధ నింపుకొని ఎవరికి చెప్పుకోలేక ఒక నరకంలాగా చూస్తున్నారు ఇప్పుడు మీ సిచ్యువేషన్, ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది. సో ఇప్పుడు మీ పర్సన్ రావాలి, అపాలజీ చెప్పాలి, మళ్ళీ నేను నా పర్సన్తో లైఫ్ స్టార్ట్ చేయాలి, నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి, ఎక్కడైతే నాకు ఇన్సల్ట్ జరిగిందో నాకు అక్కడే మళ్ళా ఒక సక్సెస్ఫుల్ లైఫ్ అనేది కావాలి అని చెప్పి మీరు కోరుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఇదే జరుగుతుందండి. మీ ఓల్డ్ పర్సన్ మీ దగ్గరకు వస్తారు, అపాలజీ చెప్తారు, మీ కాళ్ళ మీద పడతారు. మళ్ళా మీకు ఇదివరకు ఎలా అయితే పాస్ట్లో ఒక మంచి లైఫ్ లీడ్ చేశారో ఖచ్చితంగా అలా వస్తారన్న, అలా ఉండి తీరుతారు అంతే. ఎందుకంటే మీ ఎనర్జీ అలాంటిది, మీ మనసు అలాంటిది అన్నమాట. సో ఖచ్చితంగా వాళ్ళు రావాల్సిందే, ఒప్పుకోవాల్సిందే, వారు తప్పు చేసినట్టు ఒప్పుకోవాల్సిందే, మీరెంత లవ్ ఇచ్చారో వాళ్ళు తెలుసుకొని అది కూడా యాక్సెప్ట్ చేయాల్సిందే.
క్వీన్ ఆఫ్ కప్స్, ఇంతకు ముందే చెప్పాను కదా, మీరు మీ పర్సన్ని ఒక మదర్ లాగా ఒక ఫాదర్ లాగా ట్రీట్ చేశారు, చాలా కేరింగ్తో చూసుకున్నారు. బట్ మీ పర్సన్ దానికి లోకుగా చేశారన్నమాట. ఇంతేలే, ఏదో ఉంటారులే మన పర్సన్, బట్ మనకేంటంటే మనకి కొత్త వాళ్ళు కావాలి అన్నట్టుగా వాళ్ళు ఉన్నారు. బట్ క్వీన్ ఆఫ్ కప్స్ మళ్ళీ ప్రూవ్ చేసుకున్నారు. మీరు ఎంత కేరింగ్ ఇచ్చారు ఒక మదర్ లాగా ఒక ఫాదర్ లాగా, ఓకేనా. క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఓన్లీ లేడీ అమ్మాయిలు అని మాత్రమే కాదండి. మనం ఎవరైతే ఎవరి కోసమైతే చూస్తున్నామో మనకి మనం అట్లా ఫీల్ అవ్వాలి. మీరు అబ్బాయి అయితే మీరు ఫాదర్ లాగా చూసుంటారు, అమ్మాయి అయితే మదర్ లాగా చూసుంటారు, ఓకేనా. ఎందుకంటే నాకు ఇక్కడ ఈక్వల్ ఎనర్జీ కనిపిస్తుంది, బోత్ బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరు కనిపిస్తున్నారు, అది మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా సరే, ఓకే. సో మీ మదర్ ఎనర్జీని ఏంటంటే వాళ్ళు మిస్యూజ్ చేసుకున్నారు. నెక్స్ట్ సిక్స్ ఆఫ్ స్వర్డ్స్ వచ్చింది. ఇక్కడ ఒకటి చెప్పాలండి, మీరు పడే బాధ చూడలేక యూనివర్స్ అండ్ ఏంజల్స్ కూడా మిమ్మల్ని హీల్ చేయాలని చూస్తున్నారు. ఇక్కడ మీ విష్ ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ చేయాలని వాళ్ళు మీకు హెల్ప్ చేస్తున్నారు, ఓకేనా. సో డెఫినెట్గా అండి, మీరేంటంటే ఏదో కోల్పోయి ఇంకా ఎలా అంటారు చూడండి, చాలామంది సరదాగా అంటూ ఉంటారు, నేను హిమాలయాలకు వెళ్ళి సన్యాసం తీసుకొని అక్కడ తపస్సు చేసుకుంటూ బతికేస్తాను, నాకు ఈ లైఫే వద్దు అంటారు చూడండి. అలాంటి సిచ్యువేషన్కి అయిపోయింది మీ పరిస్థితి. సో don't worry అండి, మీకు యూనివర్స్ ఏంజల్స్ అందరూ సపోర్ట్గా ఉన్నారు. అండ్ నిన్న వీడియోలో నాకు యాన్సిస్టర్స్ ఎనర్జీ చాలా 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 క్లియర్గా తెలిసింది. ఎందుకంటే మన చుట్టూ మన యాన్సిస్టర్స్ మన పూర్వీకులు ఉన్నారనుకోండి, మనకు ఒకలాంటి ఒక వైబ్రేషన్ వస్తుంది, మనకు ఆ ఫీలింగ్. సో నిన్న రీడింగ్ చేసేటప్పుడు నాకు అంత మంచి వైబ్రేషన్ వచ్చిందన్నమాట, చాలా పాజిటివ్గా అనిపించింది నిన్న రీడింగ్ చేస్తుంటే. నిన్న రీడింగ్ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఖచ్చితంగా చూడండి, ఓకేనా. ఎందుకంటే చాలా మనసుకి చాలా ఆనందంగా అనిపించింది నాకు. మన యాన్సిస్టర్స్ ఎప్పుడు మనతోనే ఉన్నారు, వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తున్నారు. ఈరోజు యూనివర్స్ అండ్ ఏంజల్స్ కూడా మీకు సపోర్ట్ చేస్తున్నట్టే ఖచ్చితంగా చూపిస్తున్నారు. సో don't worry, ఓకేనా. అనవసరంగా మనసులో బాధ పెట్టుకొని బాధపడద్దండి. ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇక్కడ ఏంటంటే పోయిందాన్ని వెతుక్కోకుండా ఇంకా ఏదో కావాలని మీ పర్సన్ చూస్తున్నారు. ఇక్కడ మీ ఇద్దరు ఎనర్జీ కనిపిస్తుంది, మీది ఎనర్జీ కనిపిస్తుంది, మీ పర్సన్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలని చెప్పి అత్యాస అన్నమాట. పోయింది వెతుక్కోవడం కాదు, వాళ్ళు ఏంటంటే ఇంకా కొత్తగా ఏదో కావాలి అన్న ఫీలింగ్. అంటే వాళ్ళలో చేంజ్ తొందరగా రావట్లేదు, వస్తుంది ఖచ్చితంగా, బట్ ఏంటంటే అంత ఫాస్ట్గా రావట్లేదు. వాళ్ళు ఆల్రెడీ స్లో స్లో పర్సన్స్ కదా, మెచ్యూరిటీ లేని వాళ్ళు స్లో ఎనర్జీ, ఏదైనా చేయాలంటే చాలా చాలా స్లోగా ఉంటారు. సో ఇక్కడ అందుకే ఈగోతో ఉండిపోతున్నారన్నమాట. ఇప్పుడు మనం వెళ్తే లోకువైపోతామేమో అని పిచ్చి ఆలోచన వాళ్ళకి. బట్ మీరేంటి, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి. నేను ఇంతకుముందు చెప్పాను కదా, కార్డు ఎలానే వచ్చింది చూడండి. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలని చెప్పి మీరు చూస్తుంటే వాళ్ళు ఏం చూస్తున్నారు, ఇంకేదో కావాలి, పోయిందేదో పోయిందిలే, మనం ఇంకేదో కొత్తగా కావాలి అని అనుకుంటున్నారు. బట్ అండి సన్ వచ్చింది, సన్ కార్డ్ నైస్. అసలు దీనికి చాలా పెద్ద మీనింగ్ ఉంది. యూనివర్స్ మీకు ఒక బెస్ట్ లైఫ్ ఇవ్వాలని చూస్తున్నారు, బట్ మీరు పాత ఆలోచనలతో యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. యూనివర్స్ ఇచ్చే సైన్ని మీరు గమనించట్లేదు. ఎందుకంటే ఒకప్పుడు ఏదో అనుకుంటే సక్సెస్ అవుతుంది అనుకున్న లైఫ్ కాస్త ఒక్కసారిగా గాడి తప్పేసింది, మీ చేతిలో నుంచి జారిపోయింది ఈ పర్సన్తో లైఫ్ అనేది. సో ఇప్పుడు మీకు భయం అన్నమాట. ఏ సైన్ వచ్చినా కూడా, ఏ సిగ్నల్ వచ్చినా కూడా, మీ ఇంట్యూషన్కి ఏమనిపించినా కూడా, అమ్మో ఇలా చేస్తే మళ్ళా పర్సన్తో ప్రాబ్లమ్స్ వస్తాయేమో, ఇవి సార్ట్అవుట్ అవ్వవేమో, అవుట్కమ్ అనేది కనిపించదేమో, మనం ఇలానే ఉండిపోతామేమో అని చెప్పి భయపడి మీరు ఆ సైన్ని తెలుసుకోలేకపోతున్నారు. సో ప్లీజ్ అండి, నేను చెప్తున్నాను, మీకు వచ్చే ఆ సైన్ని అబ్జర్వ్ చేయడానికి ట్రై చేయండి. మీకు యూనివర్స్, ఏంజల్స్ చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఓకేనా? ఆ సపోర్ట్ని మీరు తీసుకోండి, సపోర్ట్ని యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేయండి. Okay, 1 minute. So universe ఇచ్చే సైన్ని మీరు అబ్జర్వ్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? ఎందుకంటే యూనివర్స్, ఏంజల్స్ ఎప్పుడూ కూడా మీతోనే ఉంటున్నారు. నెక్స్ట్ టూ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో ఇంకో వ్యక్తి ఉన్నారు కదా, వారు సమ్ మిస్టీరియస్ పర్సన్ అండి. మీ పర్సన్ వారు గుప్పెట్లో పెట్టుకున్నారు. పెట్టుకొని ఇప్పుడు మీ పర్సన్ని అలా హోల్డ్ చేసి ఉంచుకున్నారన్నమాట. ఇప్పుడు ఈ పర్సన్ ఏంటి, ఏం చేయలేకపోతున్నారు, వారి దగ్గర నుంచి రాలేని సిచ్యువేషన్ అన్నమాట. ఎందుకంటే మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతిలో చిక్కుకుపోయారు, ఓకేనా? మీ పర్సన్ కీ అనేది ఈ థర్డ్ పార్టీ చేతిలో ఉందన్నమాట. ఎవరైతే ఇంకో సెకండ్ పర్సన్, మీ పర్సన్కి సెకండ్ పర్సన్ ఉన్నారో మీ పర్సన్ లైఫ్లో ఈ థర్డ్ పర్సన్ దగ్గర చిక్కిపోయారు. మీ ఈ పర్సన్ కీ అనేది థర్డ్ పర్సన్ చేతిలో చిక్కుపోయిందన్నమాట. ఎలా అంటే మిమ్మల్ని వద్దు అని థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళాక ఈ పర్సన్ ఇంకా అన్ని థర్డ్ పర్సన్తోనే అనుకున్నారు, ఈ థర్డ్ పార్టీతోనే వారే లైఫ్ అనుకున్నారు. ఇంక మీ పర్సన్ సీక్రెట్స్ అన్నీ తీసుకెళ్ళి థర్డ్ పార్టీ చేతిలో పెట్టేశారు. ఇప్పుడు అదే పెద్ద అగాధం అయిపోయింది. వారు ఈ పర్సన్ని బెదిరించి తనతోనే పెట్టుకోవాలి అని థర్డ్ పార్టీ ప్లానింగ్స్ అన్నమాట, ఓకేనా? సో మీ పర్సన్కి ముందు నొయ్యి వెనుక గొయ్యి అన్నట్టు అయిపోయింది ఇప్పుడు సిచ్యువేషన్ అంతా. థర్డ్ పార్టీ దగ్గర ఉండలేరు, అలా అని మీ దగ్గరికి రాలేరు. థర్డ్ పార్టీ తో లైఫ్ని లీడ్ చేయలేరు. ఎందుకంటే వాళ్ళు ఏంటి అనేది తెలిసిపోయింది ఇప్పుడు మీ పర్సన్కి. సో కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం, థర్డ్ పార్టీ కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారండి పర్సన్ విషయంలో. ఓకే, సో ఈ థర్డ్ పార్టీ కొంచెం స్ట్రాంగ్గా ఉండడం వల్ల ఈ పర్సన్ రాలేని సిచ్యువేషన్లో చిక్కుకుపోయారు. సో అసలు ఫైనల్ అవుట్కమ్ ఏంటనేది ఒకసారి చూద్దాము. సో ఫైనల్ అవుట్కమ్ ఏంటో ఒకసారి చూద్దామండి. ఓకే, ఫ్యూచర్ ఏంటి, ఫైనల్ అవుట్కమ్ ఏంటి అనేది చూద్దాం. Okay, nice. Again 4 of wands వచ్చింది. మీకు ఖచ్చితంగా న్యూ బిగినింగ్స్ ఉంటాయండి. 10 ఆఫ్ కప్స్ వచ్చింది. ఒక మంచి హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేస్తారు. విక్టరీ వచ్చింది. The fool వచ్చింది. మీ పర్సన్తో మీకు ఖచ్చితంగా లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? బట్ ఏంటంటే మీరు చాలా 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 స్ట్రెస్లో ఉన్నారండి. ప్లీజ్ స్ట్రెస్ అనేది తీసేయండి. ఓకేనా? యాక్చువల్లీ మీరెంత స్ట్రెస్లో ఉన్నారో మీ పర్సన్ కూడా అదే స్ట్రెస్లో ఉన్నారన్నమాట. సో కూల్గా ఉండండి. డెత్ కార్డు వచ్చింది. ఏదైతే ఇప్పుడు మీరు ఒక స్ట్రగుల్స్ అనేది, ఆబ్స్టికల్స్ అనేవి ఫేస్ చేస్తున్నారో అదంతా కూడా క్లియర్ అయిపోతుంది ఖచ్చితంగా. ఓకేనా? క్లియర్ అయిపోయి ఒక మంచి ఫ్యూచర్, ఒక మంచి లైఫ్ అనేది మీకు ఖచ్చితంగా రీబర్త్ అవుతుందన్నమాట. ఇదంతా ఈ డెత్ అయిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఏదైతే ఆబ్స్టికల్స్ ఉన్నాయో అవన్నీ డెత్ అయిపోయి కొత్తగా రీబర్త్ జరుగుతుందన్నమాట మీ లైఫ్లో. సో ప్లీజ్ ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు. అగైన్ అగైన్ నీకు స్ట్రెస్సే కనిపిస్తుంది. ఇద్దరు ఈక్వల్గా అన్నమాట. ఇక్కడ మీ పర్సన్ చాలా స్ట్రెస్తో ఉన్నారు, ఇక్కడ మీరు కూడా చాలా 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 స్ట్రెస్తో ఉన్నారు. సో ప్లీజ్ ఎక్కువ థింక్ చేయొద్దు. లాస్ట్గా ఒకటి కార్డ్ తీసుకొని ఎండ్ చేసేద్దాము. Yeah, again 6 of cups వచ్చింది మనకి. 2 6 ఆఫ్ కప్స్ వచ్చాయి. ఓకే, సో don't worry అండి, ఖచ్చితంగా మీకు న్యూ బిగినింగ్స్ ఉన్నాయి ఇదే పర్సన్తో. ఓకే, మీ పర్సన్తో మీరు ఏదైతే పాస్ట్ లైఫ్ కావాలనుకున్నారో ఖచ్చితంగా మీకు జరుగుతుంది. ఓకేనా? మీరు విక్టరీ అనేది ఖచ్చితంగా సాధిస్తారు. ఓకేనా? సో ఖచ్చితంగా నాకు చెప్పాలి, మీ పర్సన్తో రీయూనియన్ అయిన తర్వాత ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యే పర్సన్లో నేనే ఫస్ట్ ఉంటాను, రేవతి ఫస్ట్ ఉంటుంది. ఓకేనా? సో ఇదండి ఈరోజు రీడింగ్. ఒకసారి ఏంజల్స్ గైడెన్స్ కూడా చూసేద్దాం. Okay, angels please guide me, angels. Yeah, చెప్పాను కదా ఏంజల్స్ ఎప్పుడు నాకు సపోర్ట్ చేస్తారు ఖచ్చితంగా. Yeah, the situation will improve. Okay, don't worry. Single కార్డ్తో Angel గైడెన్స్ని end చేసేస్తున్నాను. ఎందుకంటే మనకి ఏదైతే డౌట్స్ ఎన్ని ఉన్నాయో సింగిల్ కార్డ్తో ఏంజల్స్ చెప్పేస్తారు కదా, the situation will improve definitely. Okay, angels మీకు తోడున్నారు, యూనివర్స్ కూడా మీకు తోడున్నారు. ఖచ్చితంగా మీ లైఫ్లో ఈ పర్సన్తో విక్టరీ అనేది మీరు తీసుకుంటారు. ఓకే, don't worry అండి. సో ఇంకొకసారి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అండి, ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు అండ్ ఓల్డ్ పాత వాళ్ళు కూడా ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.
అండ్ ఈ రీడింగ్ మీ సిచ్యువేషన్కి తగ్గట్టుగా రిలేటెడ్గా రెజనేట్ అయితే ప్లీజ్ కమెంట్ చేసి మీ ఒపీనియన్ చెప్పడం మర్చిపోద్దు. అండ్ అందరూ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. క్లైమ్ చేసుకుంటే ఏంటంటే నాకు వచ్చే యూస్ కాదు ఇది. క్లైమ్, నేను క్లైమ్ this reading అని చెప్పి మీరు చెప్పుకుంటే, నేను ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకుంటున్నాను అని చెప్పుకుంటే ఖచ్చితంగా కొంచెం ఫాస్ట్గా మనకి జరిగే సిచ్యువేషన్స్ అన్నీ డెవలప్ అవుతాయి అన్నమాట. ఫాస్ట్ మూమెంట్స్ ఉంటాయి. సో ప్లీజ్ అండి, అందరూ ఈ రీడింగ్ని, ఈ పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? Thank you.